Cherry, hi cutie. ఏం చేస్తున్నారు? ఉగాది పచ్చడి చేస్తున్నారా? ఓకే. ఇది ఏంటి?
చింతపండు,
చింతపండా? ఏమి ఏంటి?
బెల్లం,
నెక్స్ట్ ఏం వేస్తున్నావు?
మామిడికాయలు,
మామిడికాయలా? ఎయ్యి. ఏ వేపు వేస్తున్నావా?
వేప పువ్వు వేస్తున్నా, సాల్ట్ వేస్తున్నా, కొంచెం కారం వేస్తున్నా.
రెడీయా అయితే పచ్చడి? మొత్తం ఎన్ని ఐటమ్స్ వేసావు చెర్రీ?
సిక్స్.
సిక్స్ వేసావు. రెడీయా మీ?
ఏంటి?
ఓకే. ఉందా? నువ్వు తాగు. ఎలా ఉంది? బాగుందా? ఏమేస్తున్నావు? బెల్లం, సాల్ట్, ఇంకా
ఫ్లవర్, కారం, ఫ్లవర్ అయిపోయింది.
కారం, కామా, మ్యాంగో. ఏంటది? వేపు.
ఇవి ఇవి కూడా బెల్లం, బెల్లం, బెల్లం.
ఏంటది? నువ్వు చెప్పు ఏంటి? కలుపు. Mixing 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 mixing. ఏంటది? ఉగాది పచ్చడా? మరి నాకు పెడతావా? బాగుందా? బాగుందారా?
అమ్మా ఒకసారి ఇట్లా చెయ్యి.